మాట్లాడు.
ఇది HF బోడావండి. ఉదయం 15 సాయంత్రం 15 వస్తుంది. ఇది ఏంటానికి ఇంకా ఒక 12 రోజులు టైం ఉందండి దీని టైం. అదిగోండి చూడండి పొదుగు, 12 రోజులు టైం ఉంది. HF బోడావు ఇది. ఇప్పుడు ఇంతే రెండే ఎత్తండి.
రా.
ఉదయం 15 సాయంత్రం 15 30 లీటర్లు ఎత్తండి. ఇదిగోండి జెర్సీ, ఇది ఉదయం 10 సాయంత్రం 10 ఎత్తుందండి. చూసుకోండి, ఉదయం 10 సాయంత్రం 10 20 లీటర్లు ఎత్తుందండి. 4-5 రోజులు ఉందండి ఏంటానికి. పొద్దుగది చూడండి ఆవుది. ఇదిగోండి ఇది జెర్సీ అండి, చూసారు కదండి. ఇది ఇంతే సెకండ్ అండి. ఇది ఉదయం 12 సాయంత్రం 12 ఎత్తుందండి. ఇదిగో చూడండి దీని పొదుగు లైను అన్నీ కూడా బాగా తిరుగుతుంది చూడండి. ఉదయం 12 సాయంత్రం 12 24 లీటర్లు ఎత్తండి ఆవు. ఇదిగోండి, హే హే హే, ఇదిగోండి ఇది కూడా జెర్సీ అండి. మన క్రాస్ అంటారు, HFకి జెర్సీకి క్రాస్ అంటారు. ఇది కూడా ఉదయం 11 సాయంత్రం 11 ఎత్తండి. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ 2 కొనుక్కోండి 10 కొనుక్కోండి, ఎన్ని ఆవులు కొనుక్కున్నా 9,000 కిరాయి పడుతుందండి మీకు. మా బళ్ళు ఉంటాయి కాబట్టి 9,000 కిరాయికి నేను దింపుతాను తెలంగాణకి, మీది ఏ ఊరైనా. ట్రాన్స్పోర్ట్ అయితే 9,000 అవుతుందండి. Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. ఆవుకి 10 రోజుల వరకు గ్యారంటీ ఇస్తాను. ఏదైనా తేడా వచ్చినా నా ఆవు నాకు పంపించవచ్చు, ఆవు అంత ఆవు రిటర్న్ ఇస్తాను. మా అడ్రస్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మరిపాక గ్రామం అండి. Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను.